మేము బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ అంటుంది. అదేవిధంగా అన్ని పార్టీలు బీసీలు అయితే పుట్టుకనే బీసీల కోసం. ఈ విధంగా బీసీ వాదం రావడం ఇంకా 50 సంవత్సరాల నిర్విరామ పోరాటం. అంతేకాదు, ఒట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వలేదు. నా కులాలు చదువుకోవాలి. బీసీ కులాలు ఎప్పుడైతే చదువుకుంటారో బీసీ వాదం పెరుగుతుంది, బీసీలలో చైతన్యం పెరుగుతుంది, రాజ్యాధికార కాంక్ష పెరుగుతుంది అనేటువంటి ఒక విజన్ తోటి, ముందు చూపుతోటి హాస్టల్ పెట్టాలి. బీసీ చదువుకోవాలి. బీసీ చదువుకోవాలంటే ఏం కావాలి? హాస్టల్ పెట్టాలి. 50 ఏళ్ల కింద హాస్టల్ సీటు దొరికితే తప్ప చదవని పరిస్థితి, స్కాలర్షిప్ వస్తే తప్ప చదవని పరిస్థితి, రిజర్వేషన్ ఉంటే తప్ప చదవని పరిస్థితి. అట్లాంటి రోజుల్లో పోరాడి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 6